రైతులను కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ వైసీపీ నాయకుల పాదయాత్ర. విస్సా కోడేరు వంతెన నుండి కలెక్టరేట్ వరకు వందలాది మందితో పాదయాత్ర చేస్తున్న పార్టీ జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాద్ రాజు, మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు, కొట్టి సత్యనారాయణ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులను పూర్తిగా ఆదుకుందని, వాటి ద్వారా పురుగుల మందులు, విత్తనాలు సబ్సిడీలు అందించామని, రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా వారికి వెంటనే వారికి ఖాతాలో 20,000 ప్రభుత్వం డిపాజిట్ చేయాలని, ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని హామీ ఇచ్చి పెంచిన వెంటనే తగ్గించాలని, 6 నెలలుగా కూటమి ప్రభుత్వం చేసింది ఏమీ లేదని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపడిందని, అందువల్ల వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చి మీరు మాట నిలబెట్టుకోవాలని కోరారు.
ప్రసంగించవలసిందిగా కోరుతున్నా.
కలెక్టర్ గారు ఉంటారనుకున్నాం. ఆల్రెడీ మ్యాటర్ అంతా టైప్ చేసి ఉన్నాం రైతుల ఇష్యూస్ మీద గవర్నమెంట్కి.
ఏం లేదు, గవర్నమెంట్ ఏదైతే ఇన్సూరెన్స్ రైతులకి ఇచ్చిందో అది ఫుల్ఫిల్ చేయమని అడుగుతున్నారు. కొత్త డిమాండ్స్ మేము పెట్టట్లేదు.
వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు రైతుల పక్షాన వైఎస్ఆర్ పార్టీ ప్రతి జిల్లాలో కూడా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఈ రోజున 6 నెలలు అయింది ఈ ప్రభుత్వం ఏర్పడి. రైతులు ఈ 6 నెలల్లోనే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని గమనిస్తూ ఉన్నారు. ఎందుకనంటే గత ప్రభుత్వంలో రైతుకు అన్ని విధాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండగా ఉంది. ప్రతి సంవత్సరం రైతు భరోసా 13,500 వేయటమే కాదు, రైతుకి ఇన్సూరెన్స్ కట్టి డ్యామేజ్ ఏదన్నా ఇబ్బంది వస్తే వెంటనే ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి ఏర్పాటు, అలాగే ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలు నిర్మించి భారతదేశంలోనే ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే రైతులకి ఒక ప్రతి గ్రామంలో ఒక రైతు భరోసా కేంద్రం, దాంట్లో ఎరువులు, పురుగు మందులు, రైతులకు కావాల్సినటువంటి అధునాతన టెక్నాలజీ అన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఇలా రైతుకి ఇబ్బంది వస్తే అన్ని రకాలుగా అండదండలుగా ఉంది. రైతుకి నష్టం జరిగితే విత్తనాలు, ఎరువులు సబ్సిడీ ద్వారా ఇవ్వటం, పొలం బడి కార్యక్రమాలు పెట్టి రైతుని చైతన్యపరచడం, ఇలాంటివన్నీ కూడా గత ప్రభుత్వంలో ఏర్పాటు చేస్తున్నాం. కానీ ఈ రోజున ఈ 6 నెలల్లోనే ఎన్నికల ముందు చెప్పినటువంటి అంశాలు ఎక్కడా కూడా కనిపించడం లేదు. రైతులను మోసం చేసి గతంలో రైతులందరికీ రుణమాఫీ చేస్తానని 2014లో ఎన్నికల్లో హామీ ఇచ్చి తర్వాత మోసం చేస్తున్నారు. ఈ రోజున కూడా ప్రభుత్వం వస్తే కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు రైతుకి పెట్టుబడి ఇస్తామని మాట ఇచ్చున్నారు. అన్నదాత సుఖీభవ అని చెప్పి 6 హామీల్లో ఒక హామీని పెట్టున్నారు.
రైతు భరోసా లేదు, పోనీ పెంచలేదు సుమా, గతంలో ఇచ్చినటువంటి 13,500 కూడా ఈ రోజున ఇవ్వట్లేదు. దిక్కుదోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ రోజున మాకు ఓటు వేయలేదు కదా, మేము అధికారంలోకి రాలేదు కదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటికాడ కూర్చోకుండా ఉండాలని నాయకుడు పిలిపివ్వటం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరం కూడా రైతులకు అండగా, రైతుల పక్షాన ఈ రోజున ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటానికి మరి ప్రతి కలెక్టరేట్లోని కూడా మా ఒకటే డిమాండ్, గతంలో ఏమైతే రైతులకు అందించామో, మీరు ఏదైతే ఎన్నికల హామీగా ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేయమని కోరుతా ఉన్నాం. ఈ రోజున రైతులు నడి రోడ్డు మీద వదిలేయకుండా, మరి తేమ శాతం అని చెప్పి రైతుని ఇబ్బంది పెట్టకుండా, ఇన్సూరెన్స్ లేదని నష్టపరిహారం ఇవ్వకుండా, ఈ రోజున 20,000 ఇస్తానని మోసం చేసి ఈ రోజున ఏవైతే మీరు చెప్పారో అవన్నీ ఇమ్మని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటానికి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా, నాయకులందరం కూడా మరి రైతులందరితో కలిపి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.